హైదరాబాద్లోని కార్పొరేట్ స్కూళ్లలో మైనర్ విద్యార్థులకి ఈ సిగరెట్లు అమ్ముతున్న ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. పాత బస్తీలో యువకుడిని అరెస్టు చేశారు నార్కోటిక్ పోలీసులు. కాలాపత్తర్ పోలీసులతో నిందితుడి ఇంటిపై సోదాలు నిర్వహించి ఈ సిగరెట్స్ అమ్ముతున్న నిందితుడు జాఫర్పై కేసు నమోదు చేశారు.
ఇంకా నీ సినిమాలు బాగా చూడను, అందుకని
కార్పొరేట్ స్కూల్ పిల్లలకి మత్తు పదార్థాలు అమ్ముతోంది ఈ ముఠా. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి, మాదాపూర్, కొంపల్లి, తెల్లాపూర్లోని కార్పొరేట్ స్కూల్ పిల్లలకి మత్తు సిగరెట్లు అమ్ముతున్నారు. పాత బస్తీ కేంద్రంగా నడుస్తున్న ఈ ముఠాని నార్కోటిక్ బ్యూరో బట్టబయలు చేసింది. ఒక్కొక్క సిగరెట్ ని వేల రూపాయలకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. మత్తు ఇచ్చే కెమికల్స్ ని జోడించి ఈ సిగరెట్స్ ని విక్రయిస్తున్నారు. పాత బస్తీలోని జాఫర్ ఇంటిపై పోలీసులు రైడ్ చేయగా లక్షల రూపాయల ఈ సిగరెట్లు స్వాధీనం చేసుకున్నారు. 55 బాక్సుల్లో 18 రకాల ఫ్లేవర్స్ ని సీజ్ చేశారు. ఒక్కొక్క ఫ్లేవర్ విలువ వేలల్లో ఉంటుందని చెప్తున్నారు. కార్పొరేట్ స్కూళ్లలో చదువుతున్న పిల్లల్ని ఈ సిగరెట్స్ ఫ్లేవర్స్ ని వాట్సాప్ చేసి ఆకర్షిస్తున్నారు. జాఫర్ని అరెస్ట్ చేసినప్పుడు అతని వాట్సాప్ లో మెసేజ్ ని గుర్తించారు.
ఇంకా నీ సినిమాలు బాగా చూడను,
ఒక్కొక్క ఈ సిగరెట్ ను 2000 రూపాయలకు విద్యార్థులకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు జాఫర్. ఇక జాఫర్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. గత కొంతకాలం నుంచి కార్పొరేట్ స్కూళ్లలో ఈ సిగరెట్స్ అమ్మకం, వాడకం భారీగా పెరిగిందని తల్లిదండ్రులు కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు నిఘా పెట్టి మరీ జాఫర్ని పట్టుకున్నారు.
ఇంకా నీ సినిమాలు బాగా చూడను, అందుకని
హైదరాబాద్లోని కార్పొరేట్ స్కూళ్లలో మైనర్ విద్యార్థులకి ఈ సిగరెట్లు అమ్ముతున్న ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. పాత బస్తీలో యువకుణ్ణి అరెస్టు చేశారు నార్కోటిక్ పోలీసులు. కాలాపత్తర్ పోలీసులతో నిందితుడి ఇంటిపై సోదాలు నిర్వహించి ఈ సిగరెట్స్ అమ్ముతున్న నిందితుడు జాఫర్పై కేసు నమోదు చేశారు.
ఇంకా నీ సినిమాలు బాగా చూడను, అందుకని.